Hi friends, welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరికీ సంబంధించి కూటమి ప్రభుత్వం ఒక భారీ శుభవార్త అయితే తెలిసింది. ఒకటి కాదండి, మూడు శుభవార్తలు అయితే తీసుకువచ్చారు. మూడు శుభవార్తలు ఏంటి? మనకు చంద్రన్న కానుకలు ప్రకటించారు. మనకు ప్రభుత్వం సంక్రాంతి చంద్రన్న కానుకలు అయితే ప్రకటించారు. అంటే మనకు సంక్రాంతి కానుకలు ఇవ్వబోతున్నారండి. తొమ్మిది రకాల సరుకులు మరియు రెండు చీరలు ఇవ్వబోతున్నారు. అంతేకాకుండా మహిళల ఖాతాల్లోకి పద్దెనిమిది వేల రూపాయలు వేయబోతున్నారండి. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన సమాచారం మిస్ కాకుండా ఉండాలి అంటే అలాగే మన ఛానల్ లైక్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీరు విషయం అనేది మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అయింది. ఈ ఆరు నెలలు మనకు కూటమి ప్రభుత్వం రకరకాల సంక్షేమ పథకాలను తీసుకువచ్చింది. అయితే ఇప్పుడు మనకు చంద్రన్న కానుకలు ఇవ్వాల్సి ఉంది అని మనకు తెలుస్తుంది. దీనికోసం నిధులు కేటాయించడం జరిగింది. ఏకంగా తొమ్మిది రకాల సరుకులను ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భారీగా నిర్ణయం తీసుకుంది. తొమ్మిది రకాల సరుకులను రేషన్ దుకాణాలలో తీసుకువచ్చింది. ఈ నెల నుంచి ఈ తొమ్మిది సరుకుల తొమ్మిది రకాల సరుకులు ఏమేమి అంటే ఉచితంగా ఇచ్చే చూసుకున్నట్లయితే ఒకేసారి బియ్యం, శనగపప్పు, కందిపప్పు, బెల్లం, నెయ్యి ప్యాకెట్, చక్కెర, గోధుమ పిండి, జొన్నలు ఇలాంటి తొమ్మిది రకాల వస్తువులు అయితే కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా మనకు అందించబోతుంది. మొత్తం రేషన్ కార్డు కలిగిన వాళ్ళందరికీ కూడా తొమ్మిది రకాల సరుకులు ఇవ్వబోతుంది. ఈ తొమ్మిది రకాల వస్తువులతో పాటుగా మహిళలందరికీ కూడా రెండు చీరలు వివిధ రకాల డిజైన్లలో కూడా రెండు చీరలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయాలు తీసుకుంది. ఈ రెండు చీరలు ఇచ్చినట్లయితే మహిళలందరూ కూడా ఎంతో ఆనందంగా పండుగలు జరుపుకుంటారని ఈ తొమ్మిది రకాల వస్తువులు అయితే ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. మనకు కూటమి ప్రభుత్వం ముందు గతంలో రెండు వేల ఇరవై నాలుగు టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు కూడా చంద్రన్న కానుకను అయితే ఇచ్చేవారు అన్నమాట. ఈ చంద్రన్న కానుకను రంజాన్, క్రిస్మస్ మరియు సంక్రాంతి పండుగలకు ఇచ్చేవారు అన్నమాట. దాంతో పాటుగా మనకు ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా చంద్రన్న కానుకలు అయితే ఈ సంక్రాంతికి కూడా మొదలు పెట్టాలని చెప్పి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దీనికోసం బడ్జెట్ను కూడా నిధులను కూడా కేటాయించ కేటాయించారండి. మనకు ఈ నెల రెండవ తారీఖున అయితే నిత్యావసర సరుకులతో పాటు బియ్యం, నిత్యావసర సరుకులతో పాటుగా రెండు చీరలు కూడా ఇవ్వబోతున్నారండి. ఇక మహిళల ఖాతాల్లోకి పద్దెనిమిది వేల రూపాయలు వేయాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఈ పద్దెనిమిది వేల రూపాయలు ఎందుకు వేస్తున్నారు అంటే మ్యానుఫ్యాక్చరింగ్లో కూటమి ప్రభుత్వం ప్రతి ఆడపడుచు కూడా పద్దెనిమిది వేల రూపాయల నుంచి పద్దెనిమిది వేల రూపాయలను పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది యాభై తొమ్మిది మధ్య ఉన్న ప్రతి ఆడపడుచుకు కూడా ఈ ఆడబిడ్డ అనేది పథకం కింద, మహాశక్తి పథకం కింద పద్దెనిమిది వేల రూపాయలు వేస్తామని చెప్పడం జరిగిందండి. ఈ విధంగా ఆశా వర్కర్లు ఎవరైతే ఉంటారో అలాంటి వారందరికీ కూడా ఇది డ్వాక్రా మహిళలకు వెంటనే ఖచ్చితంగా ఇస్తారు. దాంతోపాటుగా మహిళలందరికీ కూడా ఇస్తారండి. ఏంటి అంటే మహిళలు పెళ్ళయి ఉన్న వాళ్ళకు మాత్రమే, ఈ పెళ్లి కాని వాళ్ళు ఎంతమంది ఉన్నా వాళ్ళందరికీ కూడా ఇవ్వరు. పెళ్ళైన మహిళలు అత్త కోడలు ఒకే రేషన్ కార్డులో ఉన్నా సరే వాళ్లకు ఇద్దరికీ ఇస్తారండి. ఇప్పుడు అత్తకు వచ్చేసి పెన్షన్ తీసుకున్నట్లు అయితే ఆమెకు ఇస్తారు. అదేవిధంగా కోడలికి ఇద్దరికి పెన్షన్ తీసుకున్నట్లయితే అత్తకు కోడలికి ఇద్దరికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తారు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఒక చిన్న లైక్ చేయండి.